మల్కాజ్గిరిలో 400 సంవత్సరాల చరిత్ర ఉన్న రామాలయంలో ప్రతి సంవత్సరం దుర్గా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు జీడీ బాలచంద్ర గౌడ్ తెలిపారు. శ్రీ రామ మందిర్ సేవా మండలి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి దుర్గామాత ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. మల్కాజిగిరి పాత గ్రామంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేవాలయానికి వినాయక ఉత్సవాలు నిర్వహించడంతో పాటు గత 10 సంవత్సరాల నుంచి దుర్గామాత ఉత్సవాలు జీడీ సాయి కుమార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు బాలచంద్ర గౌడ్ వివరించారు.
దిగుతావా, కూర్చుంటావా?
మల్కాజ్గిరికి సంబంధించిన గ్రామకంఠం. ఇక్కడ 400 సంవత్సరాల నుంచి రామాలయం ఉంది. ఈ రామాలయం అంటే మా ముత్తాతల నుంచి కూడా 3 తరాలు అయిపోయినాయి. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వాతంత్రం రానప్పటి నుంచి కూడా ఇక్కడ వినాయకుడిని గత 9 ఏళ్ళుగా మా తమ్ముడు ఏమనుకున్నాడు, బాలగంగాధర్ తిలక్ గారి ఆదర్శంగా తీసుకొని పబ్లిక్లో చేద్దామని ఒక చిన్న మంచి ఆలోచన తీసుకొని వచ్చి ఈరోజు మీరు చూస్తున్నారు ఈ జనమంతా ఏ విధంగా వస్తున్నారు తండోపతండాలుగా. ఈ విధంగా పొద్దున వాళ్ళకు భోజనాలు అరేంజ్ చేస్తూ, సాయంత్రం అల్పాహారాలు అరేంజ్ చేస్తూ దిగ్విజయంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇటువంటి చక్కని కార్యక్రమం చేస్తున్న మా తమ్ముడు సాయి కుమార్కి, అదే కాకుండా సమస్త భక్తజనానికి ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ.
ముఖ్యంగా మల్కాయి ప్రజలకు దసరా దేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామ మందిర్ సేవా మండల్ వారు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఈరోజు అమ్మవారు అన్నపూర్ణ దేవిగా దర్శనమిచ్చారు. ఇది 9వ సంవత్సరము మనము పెట్టుకొని జరపడం చాలా ఆనందంగా ఉంది. చాలామంది భక్తులు వస్తున్నారు, అమ్మ ఆశీస్సులు పొందుతున్నారు. అందరు సుభిక్షంగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.